Prime time debate. So tirumala laddu కల్తీ నెయ్యి వివాదంలో సుప్రీంకోర్టు కీలకమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. కొత్త సిట్, పాత సిట్ రద్దు అయింది. కొత్త సిట్కు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సిబిఐ నుంచి ఇద్దరు అధికారులు, అలాగే రాష్ట్ర అధికారులు, రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇద్దరు అధికారులు ఉంటారు. అలాగే ఎఫ్ఎస్ఎస్ఐ ఫుడ్ సేఫ్టీ సంబంధించినటువంటి అథారిటీ నుంచి, ఫుడ్ సేఫ్టీ అండ్ స్టాండర్డ్స్ సంబంధించినటువంటి అథారిటీ నుంచి ఒక ఒకరు ఉంటారు నిపుణులు. సో ఇప్పటికే దాంట్లో కల్తీ జరిగింది. ఎన్డీడీబీలో రిపోర్ట్లో కూడా అనిమల్ ఫ్యాట్ ఉంది అన్నది ప్రధానంగా ఇప్పటివరకు ఉన్నటువంటి ఆరోపణ. దాన్ని బేస్ చేసుకునే చాలా పెద్ద ఎత్తున దేశమంతా కూడా దుమారం రేగింది, యానిమల్ ఫ్యాట్ కలిసింది అన్నది. సో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఇవే వ్యాఖ్యలు చేయడం జరిగింది. శ్రీవారి నెయ్యి కల్తీ జరిగింది, యానిమల్ ఫ్యాట్ను కూడా వాడారు అంటూ కూడా. సో అప్పటి నుంచి కూడా ఒక ఉద్రిక్తమైనటువంటి వాతావరణం. సో ఈరోజు సుప్రీంకోర్టు కీలకమైన తీర్పు ఇచ్చింది. ఏం జరగబోతోంది అన్న చర్చలోంచి ఇంకా ఏమేం బయటికి రావాల్సినటువంటి అంశాలు ఉన్నాయి, అక్కడ వరకైనా ఇంకా తిరుమలలో బయటికి రావాల్సినటువంటి అంశాలు ఉన్నాయా, ఏదైనా విషయం బయటికి రావాలి, ఏం జరగబోతోంది మాట్లాడదాం. కోటి కోటి గారు, మన గోపి గారు సారీ మనతో పాటు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. గోపి గారు, గుడ్ ఈవినింగ్ అండి.
Good evening sir.
Yes Gopi గారు, ఇందాక Parthasarathi గారు కొన్ని అంశాలు లేవనెత్తడం జరిగింది.
Good.
తిరుపతిలో ఒక్క కల్తీ నెయ్యి వివాదమే కాదు, ఇంకా చాలా అంశాలు బయటికి రావాలి. అసలు బోర్డులో ఏం జరిగింది, బోర్డులో ఉన్నదెవరు, ఇప్పటికైనా బోర్డులో ఉండాల్సిన వాళ్ళు ఎవరు? సో ఒక రాజకీయపరమైనటువంటి బోర్డు కాకుండా కనీసం దైవభక్తి, కొంతమంది పీఠాధిపతులు, కొన్ని ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు తెలిసిన వాళ్ళు కూడా బోర్డులో ఉండాల్సినటువంటి అవసరం ఉంది, పూర్తిగా రాజకీయం కాకుండా. సో మరోవైపు ఇంకా బయటికి రావాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఈ విచారణ ఎట్లా ఉంటుందనుకోవాలా, నెక్స్ట్ స్టెప్ ఎట్లాంటి అంశాలు బయటకు వస్తాయి అనుకోవాలా?
ఇప్పుడు తిరుపతి అనేది చాలా పెద్ద సంస్థ అండి, కొన్ని వందల ఏళ్లుగా ఉన్న సంస్థ. అక్కడ ఆచారాలు వేరు. అది కొన్ని లక్షల కోట్ల మంది భక్తులు ఆ ప్రతిరోజు దర్శించుకునే గొప్ప ఒక దేవస్థానం అది. సో దాని పవిత్రత కాపాడడంలో ఆ ప్రభుత్వాలు ప్రభుత్వాల కంటే కూడా ఆ దేవస్థానమే స్వతహాగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది. అయితే ఈ ఈ మధ్యకాలంలో దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై ఆ తర్వాత నుంచి కొంత రాజకీయ ప్రమేయం చాలా ఎక్కువ అయింది దేవస్థానం మీద.
అవును,
దేవస్థానంలో ttd ట్రస్ట్ బోర్డు మెంబర్లని రాజకీయ పార్టీలకు అనుబంధమైన వాళ్ళని, లేకపోతే రాజకీయ పార్టీల్లో కీలకంగా క్రియాశీలకంగా పనిచేసే వాళ్ళని నియమించడం, ట్రస్ట్ బోర్డు చైర్మన్లుగా పూర్తిగా స్థాయి రాజకీయ నాయకుల్ని నియమించడం అనేది ప్రారంభమైంది. దానివల్ల నిర్ణయాలు కూడా అధికారంలో ఎవరుంటే ఆ పార్టీ నాయకుడే ttd బోర్డు చైర్మన్ అవుతాడు కాబట్టి దాని నిర్ణయాలు కూడా ఆ అధికార పార్టీ నిర్ణయాలకు అనుగుణంగానే ఉంటున్నాయి. అది ఒక దురదృష్టకరమైన సంఘటన. నేను గతంలో ఒకసారి చెప్పాను, ఈ దేవస్థానం సంబంధించిన బోర్డు కానీ ఏదైనా కానీ అది పూర్తిగా ఆ మత విశ్వాసకులు ఎవరైతే ఉంటారో వాళ్లే ఉండాలి, రాజకీయాలకు ఒక అతీతంగా ఉండాలి ఆ తిరుమల ట్రస్ట్ బోర్డు అని గతంలో చెప్పాను, దాన్ని మళ్ళీ చెప్తూ ఉన్నాను. రాజకీయాలకు అతీతంగా టీటీడీని ఎప్పుడైతే సంస్కరిస్తారో అప్పుడు అక్కడ తప్పులు జరగకుండా నడుస్తుంది వ్యవస్థలన్నీ కూడా. సరే, ఇప్పుడు అనేక తప్పులు జరిగి ఉండొచ్చండి, ఎందుకంటే రాజకీయ నాయకులే అక్కడ ttd బోర్డు మెంబర్లుగా చైర్మన్లుగా ఉన్నారు కాబట్టి తప్పులు అనేకం జరిగి ఉండొచ్చు, దాంట్లో అనుమానమే లేదు. అవన్నీ బయటకు వస్తే కూడా మంచిదే. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు నియమించిన ఈ సిట్ అయితే దాని కేవలం laddu కలుషితమైందా లేదా అనేది మాత్రమే చూస్తుంది. ఇప్పుడు వాజ్యం కూడా laddu కలుషితమైందని చంద్రబాబు గారు ఆరోపణ చేశారు కాబట్టి దానికి వ్యతిరేకంగా సుబ్రహ్మణ్య స్వామి గారును
అవును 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 గోపి గారు, I think network issue ఉన్నట్టుంది. ఎస్ రావు గారు,
మీద ఈ ఉంటుంది, వాటికి అనుకూలంగానే చేస్తుంది. సిట్టు చేసే పర్యటన మొత్తం కూడా అంటే నెయ్యి కలుషితమైందా లేదా, నెయ్యి కలుషితమైందా లేదా, కలుషితమైన నెయ్యిని లడ్డూలకు ఉపయోగించారా లేదా అనేది ఈ ఈ కోణంలో మాత్రమే సిట్ వెళ్తుందని నేను అనుకుంటున్నాను.
ఎస్ గో గోపి గారు గోపి గారు మీ
రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సిట్టు కొంత మేరకు కొద్ది రోజులు, రెండు రోజులు మూడు రోజులు విచారణ చేసి కొంత సమాచారాన్ని సేకరించింది. అయితే ఇప్పుడు ఈ సిబిఐ అధికారులు, రాష్ట్ర పోలీసు అధికారులు ఉండే ఈ సిట్లో మరి ఆ సమాచారాన్ని తీసుకుంటారా లేకపోతే వీళ్ళు మళ్ళీ ప్రత్యేకంగా మొదటి నుంచి బిగించేస్తారా చూడాలి.
చూడాలి చూడాలి ఎట్లా ఉంటుందని.
అయితే గీ కలుషితం అవటం అంటే ఆ కలుషితం అవుతూనే ఉంటుందండి. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ సబ్స్టాండర్డ్ గా ఉన్నటువంటి గీని పద్నాలుగు సార్లు వెనక్కి పంపించేశారు. అదే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నప్పుడు పద్దెనిమిది సార్లు
అవును, I think Gopi గారు మీకు నెట్వర్క్ ఇష్యూ ఉన్నట్టుంది.
తేడా కనిపించిన వీళ్ళు
వస్తాను గోపి గారు. గోపి గారు
ttd రిజెక్ట్. ఒక్క ఒక్క నిమిషం
యా సమ్ నెట్వర్క్ ఇష్యూ ఉన్నట్టుంది, I come back to మీ దగ్గరకు వస్తాను నేను.
చెప్.
రేగ లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు చాలా పటిష్టమైనటువంటి ttd వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కుదేలైంది. ఆ వ్యవస్థను దెబ్బతీశారు. అక్కడ వ్యవహరించాల్సినటువంటి ఆచార సాంప్రదాయాలు, సాంప్రదాయ వ్యవహారాలన్నీ కూడా మీరు సరిగ్గా పాటించలేదు. సంబంధం లేకుండా అదొక హిందువులకు